హంటింగ్ అంటే ఇష్టమని ఫారెస్ట్కి వెళ్ళిన హీరో అక్కడ తన తండ్రిపై మోపబడ్డ నింద చెరిపేందుకు ఎలా తెలివిగా ముందుకు సాగాడో, అలాగే హీరోయిన్ తన తల్లి కోసం జాడ తెలియక హీరో సహాయంతో తన కుటుంబాన్ని ఎలా చేరుకోగలిగిందో, ఇలా ఆద్యంతం చక్కటి ఫ్యామిలీ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో కె రాఘవేంద్రరావు నట సార్వభౌముడు ఎన్టీఆర్తో తెరకెక్కించిన చిత్రమే వేటగాడు. పుట్టింటోళ్ళు తరిమేశారంటూ జయలలితతోనూ, ఆకుచాటు పిండి తడిసే అంటూ శ్రీదేవితోనూ ఎన్టీఆర్ గారికి ఎవర్ గ్రీన్ సాంగ్స్ ఇచ్చిన వేటూరి గారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ntr, Raghavendra Rao, చక్రవర్తి, వేటూరి కాంబినేషన్ అంటేనే బ్లాక్ బస్టర్. విలన్లుగా రావుగోపాలరావు, కైకాల సత్యనారాయణ అద్భుత పాత్రలతో తన క్యారెక్టర్కు కొత్తగా పోషించగా, శ్రీదేవి గారి అందానికి ఎన్టీఆర్ గారి ఎనర్జీ తోడై కె రాఘవేంద్రరావు గారు అద్భుతమైన కథలు తెరకెక్కించారు. ముందుగా ఎన్టీఆర్ గారి పక్కన శ్రీదేవి హీరోయిన్ అంటే నిర్మాతలు ఒప్పుకోలేదు. అయితే రాఘవేంద్రరావు గారు చాలా కష్టం మీద వాళ్ళని ఒప్పించారు. ఇక సినిమా వచ్చాక ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో ఎన్టీఆర్ శ్రీదేవి కాంబినేషన్ తర్వాత చాలా సినిమాలే వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఏడున విడుదలైన ఈ మూవీ ఫస్ట్ రిలీజ్లో నలభై కేంద్రాల్లో యాభై రోజులు ఆడిన తొలి చిత్రంగా రికార్డ్ సృష్టించింది. డైరెక్ట్గా ఇరవై ఆరు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. ఆరు కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. యాభై రోజుల్లోనే కోటి రూపాయలు వసూలు చేసింది. అలాంటి ఈ బ్లాక్ బస్టర్ మూవీకి పోటీగా వచ్చిన సినిమాలేంటో తెలుసుకుందాం. వేటగాడు రిలీజ్కి రెండు వారాల ముందు మెగాస్టార్ చిరంజీవి తొలి చిత్రం పునాదిరాళ్ళు విడుదలైంది. ఒక గ్రామంలో జరుగుతున్న అన్యాయాలపై స్నేహితులతో కలిసి చిరంజీవి చక్కగా నటించారు. నరసింహరాజు మెయిన్ లీడ్ గా తీసుకున్న ఈ సినిమా హిట్ గా నిలిచింది. ఆ తర్వాత సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఎవడబ్బ సొమ్ము ఈ సినిమా వేటగాడు వచ్చిన వారం రోజుల తర్వాత విడుదలైంది. ఇందులో కృష్ణ గారి యాక్టింగ్ ఆకట్టుకున్న కథనం బోరింగ్ గా సాగడంతో సినిమా యావరేజ్ గా నిలిచింది. కృష్ణ ఈ సినిమాలో డాన్ గా నటించారు. సంఘ విద్రోహుల ఆటలు కట్టించే క్రమంలో కృష్ణ ఎలా పోరాడాడన్నది కొంతవరకు ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. అయితే కృష్ణ గారి అభిమానులు మాత్రం అలరించింది. ఇలా వేటగాడికి పోటీగా వచ్చిన సినిమాల్లో వేటగాడు బ్లాక్ బస్టర్ అవగా చిరంజీవి ఒక మోస్తరు విజయాన్ని చూసి గట్టెక్కారని చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.